BHAAVATH MEDIA news కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మెదరి మహేంద్ర బంధువుల సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో ప్రపంచ వెదురు దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేడ్చల్ నియోజకవర్గ ఎమ్మెల్యే సిహెచ్ మల్లారెడ్డి, మేడ్చల్ జిల్లా Congress party incharge Vajresh Yadav, Nagaram municipal మాజీ చైర్మన్ కౌకుట్ల చంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర O B C convener Pathakoti Ramalingam, Congress party senior నాయకులు, పెద్ద ఎత్తున సంఘ సభ్యులు, వృత్తిదారులు, స్థానిక ప్రముఖులు హాజరై ఉత్సాహాన్ని నింపారు. ఈ సందర్భంగా మాట్లాడిన ముఖ్య అతిథులు వెదురు ఉత్పత్తులు పర్యావరణ హితమని, వాటిని వినియోగాన్ని రోజువారీ జీవితంలో పెంచుకోవడం సమాజానికి మేలు చేస్తుందని తెలిపారు. సాంప్రదాయ వృత్తుల్ని కాపాడడం అందరి బాధ్యత అని, వెదురు వృత్తిదారుల జీవనోపాధి కోసం ప్రభుత్వం ప్రత్యేక సంక్షేమ పథకాలు, ఆర్థిక సహాయం అందించేందుకు కృషి చేస్తామని రిపీట్ సారీ సంక్షేమ పథకాలు, ఆర్థిక సహాయం అందించేందుకు గాను కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఈరోజు ప్రపంచ వెదురు దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర మేదరి సంఘం పిలుపు మేరకు అన్ని డిస్టిక్లలో ఈరోజు భారీ ఎత్తున ప్రపంచ వెదురు దినోత్సవం చేస్తున్నాము. అందులో భాగంగా మేడ్చల్ డిస్టిక్ మన నాగారం రాంపల్లిలో నిర్వహించబడుతుంది. దీనికి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర అధ్యక్షుడు జొర్రేల శ్రీనివాస్ గారు, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి గారు, అలాగే ఇక్కడ చైర్మను, అలాగే మా కుల బంధువులందరూ ఈరోజు ఇక్కడికి విచ్చేశారు. ఇందులో భాగంగా నేను మేదరి రాష్ట్ర రాజకీయ చైతన్య సహాయ కార్యదర్శిని, అలాగే మేడ్చల్ డిస్టిక్ వర్కింగ్ ప్రెసిడెంట్ను. ఈరోజు భారీ ఎత్తున మేదరుల ప్రపంచ వెదురు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మేదరి బంధువులందరికీ పేరు పేరున పేరు పేరున కుల కుల పెద్దలందరికీ నమస్కారము. వేరు వెదురు దినోత్సవము పద్దెనిమిదవ జరుపుకున్నందుకు చాలా సంతోషము. నేను కాప్రా మండల్ అధ్యక్షుడిని, మహేంద్ర సంఘం కాంగ్రెస్ పార్టీలో ఓబీసీ కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఏ అవకాశం వచ్చినా మా మేదర్ బంధువులందరూ ఎక్కడ వార్డ్ నెంబర్ నుంచి సర్పంచ్ నుంచి జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మన ఎమ్మెల్యే వరకు కాంటాక్ట్ చేస్తే బాగుంటుందని అందరికీ నా యొక్క డిమాండ్ చేసి విన్నవిస్తున్నాను.
ప్రజలందరికీ కూడా మేదరి వెదురు దినోత్సవం శుభాకాంక్షలు. మాది బొంగులు చాటలు అమ్ముకునేది కులమన్న. ఇప్పుడు మాత్రం ఇది గత నాలుగు నెలల నుంచి అయితే మారిందన్న. మా దాంట్లో కూడా ప్ర మొత్తం కార్య మా అందరు కూడా కార్యాచరణ ఒకటే నిర్ణయించుకున్నాము. రాజకార రాజకీయంగా అధికారంగా వస్తేనే మా బతుకులు మారుతాయని దాని గురించి మేము ఇప్పుడు పయనం చేసినామన్న. దాదాపు నాలుగు నెలల నుంచి మేము జూమ్ మీటింగ్ అని ఏర్పాటు చేసి ప్రతి జిల్లా ప్రతి మండల్ కూడా కలవడం అవుతుంది. కలుసుకొని మాది ప్రతి ఒక్క నిదానం ఒకటే ఉంది. ప్రతి ఒక్కరికి రాజాధికారం. ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ ఏవి ఉన్నా కూడా దాంట్లో ప్రతి వాళ్ళని కాంటెస్ట్ చేయమని చెప్పి కోరుతున్నామన్న. దాని గురించి కూడా ఇప్పుడు సులువుగా అందరు కూడా యాక్టివ్గా పా పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరు కూడా కదిలి వస్తున్నారు. ప్రతి మండలాల నుంచి కూడా మెంబర్స్ అనేది తయారయ్యారు. ఇప్పుడు మేము రాజకీయంగా కూడా ఎదగాలని అనుకున్నాం. అప్పుడే మా సమస్యలు తీరుతాయన్న. ఇదే ఈ వెదురు దినోత్సవం ఈ సంవత్సరం నుంచి మార్పులు వేరు, చాలా వేరు మార్పులు అవుతున్నాయి. మా రాష్ట్ర సంఘ నాయకులు చెప్పినట్టుగా, మా దిశ నిర్దేశం ఇచ్చినట్టుగా మావన్నీ కూడా రాజకీయ వైపే ఉంటుందన్న. ఈ ధన్యవాదాలు.
జై.
గత వంద సంవత్సరాల నుంచి కూడా మా మేదరులు వెదురు బొగ్గును తెచ్చుకొని వాటిని వెదురు వస్తువులు తయారు చేసి గ్రామ గ్రామాన తిరిగి అమ్ముకునేవారు. మరి వీరు సంచార జాతులుగా మరి కొన్నాళ్ళు కూడా వీళ్ళు కొనసాగించడం జరిగింది. మరి క్రమేణా ఈ మేదరులకు మరి వృత్తిపరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. ప్రభుత్వం వారు కూడా సబ్సిడీ రూపేణా కొన్నాళ్ళు ఎదురుచారు. తర్వాత ఈ పోయిన సంవత్సరం పోయిన ప్రభుత్వం నుంచి మాకు సబ్సిడీ సంబంధించిన నిధులు కూడా రాలేని పరిస్థితి జరిగింది. తర్వాత మా మేదరులు చాలా ఇబ్బందికర పరిస్థితి అయిన తర్వాత మా మేదరులు మరి ఈ వెదురు వృత్తిలో కొనసాగాక ఇటు ప్రపంచ ప్రపంచీకరణ అయిన తర్వాత మరి ఈ ప్లాస్టిక్ ఎక్కువ వాడకం జరిగి మరి ఎక్కువ మా వెదురు ఉత్పత్తుల మీద ఎక్కువ ప్రజలు ఫోకస్ చేయక మా వెదురు ఉత్పత్తులు పబ్లిక్ కొనే పరిస్థితికి వచ్చింది. మరి ప్రభుత్వం వాళ్ళు మాకు ఫ్రీగా కానీ సబ్సిడీ రూపాన కానీ మాకు వెదురిస్తే తక్కువ ధరకే అమ్మేవాళ్ళము. మరి మాకన్నా తక్కువ ధరకు ప్లాస్టిక్ రావడం వల్ల మా వెదురు ఉత్పత్తులను కొనలేని పరిస్థితి జరిగింది. కాబట్టి మా వాళ్ళు ఎక్కువ పెళ్లి పందిళ్ళు, పూల పందిళ్ళు, ఉద్యోగాలు, కూలి పనులు, మరి మేస్త్రి పనులు, వేరే వేరే పనులకు పోయి కాలం కొనసాగించడం జరుగుతున్నది. మేము ఏం కోరుతున్నామంటే ప్రభుత్వాన్ని మా మేదరులకు ఉచితంగా పెరిగేటువంటి బొంగును వెదురుని మాకు సబ్సిడీగా కాకుండా ఫ్రీగా ఇవ్వండి. ఫ్రీగా ఇవ్వడం వల్ల మీ ప్రభుత్వానికి నష్టమయ్యేది ఏం లేదు. ఉచితంగా మీరు అర్ధహారం వేస్తున్నారు. అర్ధహారంలో మీరు థర్టీ పర్సెంట్ అధికంగా పెంచి మాకు ఆ వెదురును మాకు ఉచితంగా మేదలకు ఇస్తే మీ పేరు చెప్పుకొని మా ప్రజలందరూ బతారు, మా మేదలు బతారని మీ ప్రభుత్వాన్ని వినియోగించడం జరిగింది. మరి ఇంతవరకు కూడా ఏ ప్రభుత్వాలు కూడా మాకు మేదలు ఉచితంగా ఇచ్చేటువంటి ప్రక్రియ కొనసాగించలేదు. అధిష్టానాన్ని కూడా మేము కోరడం జరిగింది, ప్రభుత్వ అధికారులను కోరడం జరిగింది. ఎమ్మెల్యేలను, ఎంపీలకు మా నాయకులైతే వాళ్ళు మా రాష్ట్ర నాయకులైతే ఎమ్మెల్యే ఇంటికి, ఎంపీ ఇంటికి వాళ్ళ ఆఫీసుల చుట్టూ వారి పొద్దున్నే లేచి వాళ్ళకు సన్మానాలు, వాళ్ళకు బొకేలు, వాళ్ళ వినతి పత్రాలు ఇచ్చి ఎన్నో అలసిపోయారు తప్ప.
ఈరోజు ప్రపంచ మేదరి దినోత్సవం సందర్భంగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు. దీనికి సభకు వచ్చిన సభకు ముఖ్య అతిథులుగా గౌరవ అధ్యక్షులు కొంటు ముకుందం గారు, ప్రధాన కార్యదర్శి పిల్లి సంజయ్ గారు, కిరణ్ గారు, కోశాధికారి గంగాధర్ గారు, ప్రధాన కార్యదర్శి వీరేశం గారు, మిగతా కమిటీ సభ్యులు, వేదిక మీద ఉన్న పెద్దలు, మా చంద్రారెడ్డి అన్న గారు, మా మల్లేష్ అన్న గారు, మా శ్యామ్ గారు, మిగతా స్థానిక అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, పత్రికా మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం. నాకు ఇలా నాయన గౌరీ శంకర్ చిన్ననాటి స్నేహితుడు, వెస్లీలో నా క్లాస్మేట్. అప్పటి సంది కూడా వీళ్ళమ్మ, వీళ్ళ నాయనమ్మ, వీళ్ళ నాయనమ్మ కూడా మా అక్క. అప్పటి సంది కూడా నా తన ఎనభై డెబ్బై తొమ్మిది సంది కూడా నా తన చిట్టీలు వేస్తుంటే వీళ్ళకు మాకు మంచిగా దగ్గర కుటుంబం, పెళ్లిళ్లకు పేరంటాలకు మంచికి చెడ్డకు అన్నిటి కూడా పోతుంటివి. అదే మాదిరి పెద్దన్న కూడా వస్తే నేను బాదుర్పల్లిలో నా ఎంపీ ఉన్నప్పుడు పది లక్షల ఫండ్ ఇచ్చిన. దేనికి ఇచ్చినా? మేదరి మేదరి సంఘానికి భవన్ కట్టించినాడా? పది లక్షలు ఇచ్చి డబ్బులు ఇచ్చి నేను డబ్బులు ఇచ్చి భవనం కట్టించి మళ్ళీ నా చేతుల మీదనే ప్రారంభోత్సవం చేసిన. కాబట్టి ఇదంతా కూడా మా శ్యాము, మా పెద్దన్న ముకుందం ప్రెసిడెంట్, మంచి ప్రెసిడెంట్. మీ ప్రెసిడెంట్ బంగారం బంగారం. కాకపోతే మీరు అన్నట్టుగా అన్న అన్నట్టుగా పూర్వం సంధి మన ముట్ట పుట్ట స్వాతంత్రం కంటే ముందే సంధి కూడా మీరు చేసిన కష్టం మామూలు కష్టం కాదు. మీ కష్టాలన్నీ కూడా ఇప్పుడు ఏమైంది, ఫలితం లేకుండా ప్లాస్టిక్ వచ్చి మిమ్మల్ని మొత్తం మింగేసింది ప్లాస్టిక్. కాబట్టి మళ్ళీ వస్తుంది, మళ్ళా పాత రోజులు వస్తాయి, మళ్ళా మంచి రోజులు వస్తాయి. మీరు వ్యాపారం మానుకోండి, ఎందుకంటే వచ్చే రోజులన్నీ మీవే. గవర్నమెంట్లో మనం కొట్లాడాలి, రాజకీయంలో మీరందరూ కూడా రావాలి. ఇప్పుడు మూడు లక్షల జనాభాని అంటున్నారు కదా, తక్కువ జనాభా ఉన్నా కానీ మీరు ఇప్పుడు నేను ఇప్పుడు ఒక ఒక విషయం చెప్తా. వెలుగోళ్ళు ఎంతమంది ఉన్నారు తెలంగాణలో? సీఎం అయిన మీరు కూడా ధైర్యం చేసి జర ముంగడికి రావాలి. మీరు రావాలి, జర పోషకం రావాలి, మీరు వస్తలేరు. అరే నేను అరే నేను ఇలా చూడు, పాలమ్మి పూలమ్మి ఎంత పెద్దనైనా ధైర్యం తెచ్చుకోరా మీరు. మీరు కూడా రేపు వచ్చే కార్పొరేషన్ ఎలక్షన్లా, మున్సిపల్ ఎలక్షన్లా, సర్పంచ్ ఎలక్షన్లా, ఎంపీడీ ఏ ఎలక్షన్ పోతే మీరు తలో పార్టీలకు వందే, ఈ పార్టీ ఆ పార్టీ ఏం లేదు. ఇప్పుడు మొన్నటిదాకా మేము ముగ్గురం ఒకటే పార్టీ. మా చంద్రాలను బయటికి పంపించిన బీజేపీలకు, మా మల్లేశ్వరం కాంగ్రెస్ అతను, మళ్ళీ మేము అంత ఒకటే. భవిష్యత్తు లేదు, మీ కులాన్ని అణిచి వేస్తారు. రాజకీయం అవసరము. ఇంకోటి, రాబోయే రోజులలో మా చెల్లెళ్లకు fifty percent thirty three percent మహిళా రిజర్వేషన్ వస్తుంది.
మీరు కాకుండా మీకు అవకాశం లేకుండా మా చెల్లెనే నిలబెట్టుండ్రి. మీరు ముందుకు వస్తేనే మీ అన్ని కూడా వస్తాయి. మీకు సబ్సిడీ రావాలి, వ్యాపారాలు చేసుకుంటే దుకాణాలు కావాలి, బిజినెస్ చేయాలి, ఇవన్నీ కూడా మీకు లోన్లు ఇవ్వాలి, మిత్తి లేకుండా లోన్లు ఇవ్వాలి. ఇవన్నీ చేస్తే మీరు కులం అధిగమిస్తారు, మీ అన్ని కూడా పబ్లిక్ లో తీసుకుపోగలుగుతారు, ఇవన్నీ కూడా చేయగలుగుతారు. గవర్నమెంట్ సపోర్ట్ లేదు మీరు ఏం చెయ్యలేరు. మీకు సబ్సిడీ కావాలి, మీకు అంతా మెటీరియల్ సప్లై చేయాలి. ఇవన్నీ కావాలంటే మీరు రాజకీయంలోకి రావాలి. తప్పకుండా మీకోసం రాబోయే అసెంబ్లీలో మీకోసం కొట్లాడతా. మీకందరికి కూడా అన్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతలేదు. ఈ కులాన్ని రోజు రోజు అణిచిపోయబడుతున్నారు. కాబట్టి వీళ్ళకి అన్ని రకాలు కూడా సదుపాయాలు ఇవ్వాలి. ముకుందమన్న చెప్తా, నాకు జర మ్యాటర్ రాసి అన్న, మీ ప్రాబ్లమ్స్ అన్ని రాసి తప్పకుండా మీకోసం నేను అసెంబ్లీలో కూడా మాట్లాడతాను కూడా మనం చేస్తున్నా. మీరందరూ కూడా గొప్పలు కావాలి, పెద్దోళ్ళు కావాలి, మీ పిల్లలను కూడా మంచిగా చదివించుకోవాలి. మీరందరూ కూడా మంచిగా కావాలని కోరుకుంటున్నా. జై మేదరి, జై మేదరి.